ఈనాటి సమావేశంలో జరిగిన నిర్ణయం, బీసీలు అరవై పర్సెంట్ ఉంటే తెలంగాణ సమాజంలో దాదాపు ముప్పై శాతానికి పైగా ఎంబీసీ కులాలు ఉన్నారు, ఎంబీసీ జనాభా ఉంది. కానీ ఈ ఫలాలన్నీ కూడా ఎంబీసీకి దక్కకుండా బీసీ అనగానే కొన్ని కులాలకే ప్రాతినిధ్యం ఇస్తున్నారన్న అపోహ ఈ సమాజంలో ఉన్నది. కాబట్టి దాన్ని ఎలాగైనా మన వంతు ఫలాలు మనం తీసుకోవాలన్న దాని మీద ఇక్కడ ఉన్నటువంటి మిత్రులతో పాటు చాలామంది దాదాపు ఇరవై సంవత్సరాల కిందటే సంఘాన్ని ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలు జరిపిన దరిమిలా రెండు వేల పదిహేడులో అప్పటి గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ సంఘ నాయకులను ఆహ్వానించి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వెయ్యి కోట్లు ప్రకటించి వాళ్ళ యొక్క ఉడతాభక్తిని చాటుకున్న అది కార్పొరేషన్ అయితే కార్యరూపం దాల్చింది. కానీ వెయ్యి కోట్లు ఎక్కడ పోయినా ఎవరికి తెలియదు. కార్పొరేషన్కి ఇప్పటివరకు ఇప్పుడున్నటువంటి చైర్మన్ మూడో వ్యక్తిగా కొనసాగుతున్నారు. కార్పొరేషన్ కూడా పూర్తి పూర్తి పాలక మండలి వేయకపోవడం ఒకటి. మరో పెద్ద గొప్ప బ్యాక్ డ్రాప్ ఏంటంటే బ్యాక్ బ్యాక్ డ్రాప్ ఏంటంటే శాస్త్రీయ పద్ధతిలో ఎంబీసీలు ఎవరు, ఓబీసీలు ఎవరు అనేది జరగకపోవడం వల్ల సమాజంలో బీసీ కులాల మధ్యన కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మేము నిన్న చర్చించిన తీర్మానాలలో ఇదొకటిగా చెప్తున్నాం. దయచేసి ఇప్పటి ప్రభుత్వమైనా శాస్త్రీయబద్ధంగా వర్గీకరణ చేయండి, ఎంబీసీలు ఎవరో ఓబీసీలు ఎవరో తేల్చండి. దాని తర్వాత ఎంబీసీలకు వచ్చే వాటా అటు విద్యాపరంగా కానీ, ఉద్యోగాల పరంగా కానీ, రాజకీయ పరంగా కానీ పార్టీల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అన్ని పార్టీలు కూడా ఎంబీసీల పట్ల చొరవ చూపి వారికి రావాల్సిన హక్కులు కానీ వారికి దక్కాల్సిన ఫలాలు కానీ మానవతా దృక్పథంతో మీరందరూ కూడా ఆలోచిస్తారని ఈ వేదిక ద్వారా కోరుకుంటున్నాం. అలాగే వీటన్నింటిని చర్చించడానికి ఒక సభను ఏర్పాటు చేసుకున్నాం మేము. వచ్చే నెల పన్నెండో తారీఖున ఎంబీసీల మహాసభని ఒకటి ఏర్పాటు చేసుకొని ఆ రోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంబీసీ సోదరులందరినీ కూడా ఈ వేదికకు ఆహ్వానిస్తున్నాం, ఆ సభకు ఆహ్వానిస్తున్నాం. ఆ రోజు అందరి సమక్షంలో మరొకసారి చర్చ చేసి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఎంబీసీలు ఎవరు, ఓబీసీలు ఎవరు అనే దాని మీద శాస్త్రీయ పద్ధతిలో వర్గీకరణ జరగడానికి, అలాగే మాకు దక్కాల్సిన వాటా ఈ బీసీలలో ముప్పై శాతానికి పైగా ఉన్నటువంటి మాకు దక్కాల్సిన వాటా మీద ఆ రోజు ప్రశ్నిద్దామని అందరి సమక్షంలో కూడా నిర్ణయాలు తీసుకొని సభను ముందుకు తీసుకుపోదామనే ఉద్దేశంతో నిన్న కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ముఖ్యంగా మాకు ఎక్కడ పోయినా కూడా ఎంబీసీలు అంటే ఏ పొలిటికల్ పార్టీలు కూడా ఒక రకమైన చులకన భావన ఉన్నది. మరి ఎందుకు అది ఉన్నదో అర్థం కావట్లేదు. దాన్ని కొరకని చాలామంది మా ఎంబీసీ కులాల్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అనేక సార్లు దా దాదాపుగా డాక్టర్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పటి నుంచి మేము అందరు సీఎంలను కలుస్తున్నాము, అందరు పెద్దల్ని కలుస్తున్నాము. మాకు సమాజంలో దక్కాల వా దక్కాల్సిన వాటా గురించి మేము అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం మా ఎంబీసీ వర్గాల పట్ల దయతోని శాస్త్రీయ వర్గీకరణ చేస్తారని, శాస్త్రీయంగా వర్గీకరణ చేస్తారని, మాకు దక్కాల్సిన ఫలాలు దక్కే విధంగా వారు సహకరిస్తారని, స్థానిక సంస్థలలో కూడా వచ్చే స్థానిక సంస్థలలో ఎంబీసీలకు అధిక ప్రాధాన్యతనిచ్చి వారిని ప్రజాప్రతినిధులుగా చూసుకోవడానికి అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరూ కూడా మరొకసారి నమస్సుమాంజలు తెలియజేస్తూ, వచ్చే నెల పన్నెండవ తారీఖు నాడు ఎంబీసీల మహాసభ ఉంటుంది కాబట్టి తెలంగాణలోని ఎంబీసీ సోదరులందరూ కూడా ఆ మహాసభకు రావాలని మరొకసారి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తూ జై పూలే.